Welcome to Bharath Vlogs channel. Present మనము బిల్వ స్వర్గం కేవ్స్ దగ్గర ఉన్నాము. ఇవి నంద్యాల జిల్లా బేతంచెర్ల మండలంలోని కనుమ కింద కొట్టాల అనే పల్లె నుంచి హాఫ్ కిలోమీటర్ లోపలికి వస్తే మనకు ఈ అద్భుతమైన గుహలు అయితే కనిపిస్తాయి. ఈ గుహలు ఇక్కడ ఉండబట్టి కొన్ని వందల సంవత్సరాలు అయినప్పటికీ గత మూడు సంవత్సరాల నుంచి మంచి పేరు ప్రఖ్యాతలను సంపాదించుకొని AP TURISIOM వారిచే గుర్తింపు పొంది ఇక్కడ సుందరీకరణ పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇప్పటి వరకు మనం చూసినటువంటి గుహలలోకి ఇవి చాలా విభిన్నమైనవి, చాలా ప్రత్యేకమైనవి. వీటి యొక్క ప్రత్యేకతను గుహల దగ్గరికి వెళ్ళిన తర్వాత చూపిస్తూ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకోకుండా పూర్తిగా చూడండి. సో మీలో ఇంకా ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. So let's go into the caves. ఇక్కడి నుంచి బిల్వస్వర్గ గుహలు అయితే మొదలవుతాయి. ఇక్కడ లోపలికి రావాలంటే ఎంట్రీ టికెట్ కూడా తీసుకోవాలి. పెద్దలకైతే యాభై రూపాయలు, పిల్లలకైతే ముప్పై రూపాయలుగా ఇక్కడ నిర్ణయించడం జరిగింది. నేను చెప్పినాను కదా మొదట్లోనే, ఈ గుహలు మిగిలిన గుహలతో చాలా భిన్నంగా ఉన్నాయని. అది ఎందుకని నేను చెప్పినానంటే, సాధారణంగా ఇప్పటి వరకు మనం చూసిన గుహలు ఎర్త్ లెవెల్కి కిందగా ఉంటాయి, కింద ఏర్పడి ఉంటాయి. ఇవి మాత్రం విభిన్నంగా భూమిలో నుంచి చీల్చుకొచ్చినటువంటి కొండల మధ్యలో ఈ గుహలు ఏర్పడినాయి. చూడ్డానికి చాలా బాగుంటాయి. ఎంత బాగుంటాయి అంటే మీకు ఒకసారి చూపిస్తాను మొత్తం కూడా. ఇటువైపు వెళ్తే కనుక ఒక చిన్న గుహ ఉంది. ఇటువైపు వెళ్తే మనం చూడాల్సినటువంటి వింతలు విశేషాలు చాలా ఉన్నాయి. సో ఫస్ట్ మనం అయితే ఇక్కడికి వెళ్దాం రండి.
ఇక్కడ నుంచి గుహ లోపలికి పోదాము, కనపచ్చేంత దూరం అయితే పోదాము. చూడండి, ఇక్కడ కట్టెలు అడ్డం వేసినారు పోనీకి దారి లేకోకుండా. గబ్బిలాల వాసన చాలా దారుణంగా ఉంది. అవి లోపల ఎగురుతున్న సౌండ్ కూడా బయటకు వస్తూ ఉంది. ఇక్కడ లైట్ సెట్టింగ్స్ కూడా బాగా అరేంజ్ చేసినారు. సాధారణంగా గుహలలో లైట్లు లేకపోతే కనుక ఒక విధంగా ఉంటాయి, లైట్లు ఉంటే గుహల యొక్క అందాల్ని రెట్టింపు చేస్తాయి. అందుకే ఇక్కడ గుహలలో లైట్స్ లైట్స్కి చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది. గుహల్ని చూడ్డానికి వచ్చిన వాళ్ళు మ్యాక్సిమం టూ అవర్స్లో ఈ గుహలు మొత్తం కూడా కవర్ చేసుకోవచ్చు. ఈ గుహల దగ్గర నుంచి మరో యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి Belum Caves కూడా కవర్ చేయొచ్చు ఒక రోజులోనే. ఇంకా టైం మిగిలి ఉంటే అక్కడి నుంచి మరో యాభై కిలోమీటర్లో కొత్తగా రికగ్నైజ్ చేసినటువంటి Valmiki Caves కూడా చూడొచ్చు. అవి చాలా అంటే చాలా బాగుంటాయి. అక్కడికి ఎలా వెళ్ళాలంటే ఇక్కడి నుంచి బేతంచెర్లకు మనం ఆటోలో వెళ్తే అక్కడి నుంచి బస్సు అవైలబిలిటీ అయితే చాలా బాగా ఉంటాయి. సో గంట గంటకు బస్సులు ఉంటాయి. వాటికి సంబంధించిన వీడియోలు కూడా మనం ఆల్రెడీ చేసి మన ఛానల్లో ఉంచడం జరిగింది. వాటికి సంబంధించిన లింకును కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా డిస్క్రిప్షన్లోకి వెళ్ళి వీడియోని అయితే చూడండి. మనం ఇటువైపు చూస్తే కనుక ఒక గుహ కనిపిస్తుంది కదా, అక్కడికి వెళ్ళి చూద్దాము ఏ విధంగా ఉందో. మనకు బిల్వ స్వర్గం గుహల్లోకి ఎంటర్ అయిన తర్వాత ఫస్ట్ కనిపించే గుహ ఇదేనండి. సో ఇక్కడికైతే వెళ్ళి చూద్దాం లోపల ఏ విధంగా ఉందో ఒకసారి. పైకి ఎక్కాలి ఇక్కడ నుంచి, చాలా జాగ్రత్త రావాలా.
ఇక్కడ విజువల్స్ చూడడానికి చాలా బాగున్నాయి, ఒకసారి మీకు కూడా చూపిస్తాను. మీకు వెనకాల కనిపిస్తున్నటువంటి విజువల్స్ చూస్తూ ఉంటే నాకైతే అంజీ సినిమాలో క్లైమాక్స్ సీన్లో ఉన్నటువంటి విజువల్సే కనిపిస్తున్నాయి. మీకు ఏ విధంగా కనిపిస్తున్నాయో కింద కమెంట్ సెక్షన్లో అయితే తెలపండి. మనకు ఎంతవరకు అయితే గుహలు కనిపిస్తున్నాయో అంతవరకు వెళ్ళి మీకు చూపిస్తాను అక్కడ ఏముంది అనేది. సో మనమైతే ఇప్పుడు అక్కడికి వెళ్దాం రండి. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళి చూద్దాము ఏ విధంగా ఉందో. మనకి ఎంతవరకు గుహ కనిపిస్తే అంతవరకు వెళ్దాము. చాలా గబ్బిలాలు ఉన్నాయి ఇక్కడ, స్మెల్ కూడా చాలా వస్తుంది. ఇక్కడ నుంచి వెళ్ళేకి అవకాశం లేదు. ఈ గుహలోకి ఇదే ఎండ్ అనుకుంటాను. సో ఇక్కడ నుంచి మనం బయటికి వెళ్దాం పదండి నెక్స్ట్. ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్నటువంటి గుహ చూడడం అయిపోయిన తర్వాత ఇటువైపుగా వెనకాల చూస్తే కనుక ఒక కొండకు సహజసిద్ధంగా ఏర్పడినటువంటి తోరణం అయితే మాకు కనిపిస్తుంది. ఒకసారి మీరు కూడా చూడండి ఏ విధంగా ఉందో. దాంతోపాటు ఇటుపక్క కొండకు చూస్తే కనుక ఒక వినాయకుని విగ్రహం లాగా వాటర్ కారడం వల్ల ఒక స్ట్రక్చర్ అయితే ఏర్పడింది. మీకు అది కూడా చూపిస్తాను రండి. ఇదే ఫ్రెండ్స్, ఒక యాంగిల్లో చూస్తే మాత్రమే ఇక్కడ వినాయకుని విగ్రహం కనిపిస్తుంది, లేకుంటే కనపడదు. సో మీరు ఎగ్జాక్ట్గా ఆపోజిట్ నుంచి చూస్తే కనుక ఇటువైపు ఒక కన్ను, ఇటువైపు ఒక కన్ను, ఇది తొండంలాగా కనిపిస్తుంది. సో సహజసిద్ధంగా ఏర్పడినటువంటి వినాయకుని విగ్రహం లాగా అయితే కనిపిస్తుంది కదా. సో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఈ విగ్రహము. ఈ విగ్రహం నచ్చితే కనుక ఒకసారి లైక్ కొట్టండి వీడియోకి. ఇంకా ఇటువైపు వెళ్దాం రండి. ఇటువైపు చాలా పెద్ద గుహ అయితే ఉంది. సుమారు నాలుగు వందల నుంచి ఐదు వందల మీటర్ల లోపలికి ఉన్న గుహ అయితే ఉంది. దాన్ని మీకు ఇప్పుడు చూపిస్తాను రండి, నన్ను ఫాలో అవ్వండి. అసలు ఎంత బాగుందంటే చూస్తుంటే ఏదో ఒక కొత్త ప్రపంచంలోకి అడుగు పెట్టామన్నట్లుగా అయితే ఉంది. ఇటువైపు రండి, చాలా ఈ స్ట్రక్చర్ చూడండి ఒకసారి. ఇక్కడ నుంచి పైకి ఎక్కితే కనుక అక్కడే గుహ ఉండేది. చాలా ఎత్తులో అయితే ఉంది. సుమారు నాలుగు వందల నుంచి ఐదు వందల మీటర్ల దూరం ఉన్నటువంటి గుహ అయితే లోపల ఉంది. ఈ స్ట్రక్చర్ని చూస్తూ ఉంటే నాకైతే ఒకటి జ్ఞాపకం వచ్చింది. వెలుగుతున్న కొవ్వొత్తి నుంచి కారుతున్న మైనము స్టెప్స్ వైజ్గా అయితే ఫామ్ అవుతాయి కదా, సేమ్ అదే విధంగా కొండ కూడా కరిగిపోయి కింది కారినప్పుడు ఏ విధంగా స్టెప్స్ లాగా ఫామ్ అయింది అన్నట్లుగా అయితే కనిపిస్తుంది. చాలా బాగుంది. మీకు ఏ విధంగా అనిపించిందో కింద కమెంట్స్లో అయితే చెప్పండి. ఇంకా మనం ఇక్కడ నుంచి ఇంకా ముందుకు వెళ్దాము.
చూడండి ఫ్రెండ్స్, ఈ పక్క మొత్తం గోడ ఏ విధంగా ఉందంటే ఏదో ఒక పెద్ద సినిమాకు, బాహుబలి, అంజీ సినిమా అలాంటి సినిమాలకు విజువల్స్ని అంటే గ్రాఫిక్స్ని కోసం ఇక్కడ ఒక సెట్ వేసినట్లుగా అయితే కనిపిస్తుంది. మీకు కూడా ఏమనిపించిందో ఒకసారి కమెంట్స్లో కూడా అది కూడా చెప్పండి. ఇటువైపు మీరు చూస్తే కనుక పైనుంచి వాటర్ కారినప్పుడు నల్ల గార అయితే ఏర్పడింది, చాలా బాగుంది. అక్కడ కూడా చూడండి ఒకసారి, దానిని ఆవు పొదుగులు అని కూడా అంటారు స్ట్రక్చర్ని. ఫ్రెండ్స్, సహజ సిద్ధంగా ఏర్పడినటువంటి బిల్వసర్గ గుహల్ని చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు. అటువంటి విజువల్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. ఒక విజువల్ వండర్ అనే చెప్పవచ్చు. మీరు వెనకాల చూస్తే కనుక ఒక గుహ కూడా కనిపిస్తుంది, అది చాలా చిన్న గుహ. ఇటువైపు కూడా ఒక గుహ కనిపిస్తుంది, చూడండి ఒకసారి. ఈ గుహలు ఏర్పడడానికి రకరకాల కథనాలు అయితే ప్రచారంలో ఉన్నాయి. అందులో ఒకటి వచ్చేసి పూర్వము ఆదిమానవులు తమ నివాసం కోసం ఈ గుహల్ని ఏర్పరచుకున్నారని కూడా చెప్తున్నారు. దాంతోపాటు ఇంకొకటి, ఈ కేవ్స్ ఉన్నటువంటి ఊరి పేరు కనుమ కింద కొట్టాల కదా. ఆ కనుమ కింద కొట్టాలకి వర్షాలు ఎక్కువ వచ్చినప్పుడు వరద నీరు ప్రవహించి ఊరంతా మునిగిపోయే పరిస్థితి అయితే ఇంతకుముందు ఉండేదట. ఆ సమయంలో ఊరి జనాలు వారి యొక్క పశువుల్ని తీసుకొని వచ్చి ఈ గుహలో తల దాచుకునేందుకోసం ఉపయోగించుకునేవారని చెప్తున్నారు. ఇటువంటి కథనాలు అయితే ఇక్కడ ప్రచారంలో ఉన్నాయి. మనం ఆల్మోస్ట్ ఆల్ గుహల యొక్క చివరికైతే చేరుకోవడం జరిగింది. మీరు ఇటువైపు మొత్తం పైకి చూడండి, సహజ సిద్ధంగా ఏర్పడినటువంటి తోరణం కనిపిస్తుంది. చూడ్డానికి అయితే చాలా బాగుంది. ఇక్కడ ముచ్చటగా మూడు తోరణాలు అయితే కనుక ఏర్పడినాయి. వెనకాల చూడండి రెండవ తోరణం కనిపిస్తుంది. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే కనుక ఇటువైపుగా మూడవ తోరణం కూడా కనిపిస్తుంది. చూడడానికి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా చూడండి. అటుపక్కనే ఒక గుహ కూడా ఉంది, దాన్ని కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే ఆ తోరణం చూడండి ఎంత బాగా ఉందో.
ఎవరో వచ్చి చెక్కినారు అన్నంత చక్కగా అయితే ఉంది. చూడండి, మనం గుహల యొక్క చిట్ట చివరికి చేరుకున్నాము. వెనకాల ఉన్నటువంటి తోరణాన్ని చూస్తూ ఉంటే పూర్వకాలం రాజుల కాలంలో కట్టించినటువంటి కోట యొక్క ఎంట్రన్స్ లాగా కనిపిస్తుంది కదా, చాలా బాగున్నాయి. ఇక ఇటువైపు చూస్తే కనుక సహజ సిద్ధంగా ఏర్పడినటువంటి గుహ అయితే ఉంది. అందులోకి పైకి ఎక్కడానికి మెట్ల మార్గం కూడా బాగా ఏర్పాటు చేసినారు. పైకి వెళ్ళి చూద్దాం రండి, ఎంతవరకు పోయేకి వీలుంటే అంతవరకు వెళ్ళి మీకు చూపిస్తాను. ఇవన్నీ ఈ మధ్య కట్టించినటువంటి స్టెప్స్, ఇంతకుముందు స్టెప్స్ ఉండేటివి కాదు. ఏదో ఒక కొత్త ప్రపంచంలోకి పోతున్నాము అన్నట్లుగా ఉంది ఇక్కడ, అంత బాగుంది. ఇంతే ఫ్రెండ్స్, ఇక్కడికే ఎండ్ అయ్యింది. ఇక్కడ నుంచి ఇంక ముందుకు పోయేకి లేదు, అసలు క్లోజ్ అయ్యింది. ఫ్రెండ్స్ చూసినారు కదా వీడియో, మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే వెంటనే ఒక లైక్ కొట్టండి. ఇంకా మన ఛానల్ని మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. ఖచ్చితంగా ఒక కమెంట్ అయితే పెట్టండి. సో మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. అంతవరకు సెలవు ఫ్రెండ్స్, బాయ్.